కడపలో సీసీ కెమెరాలు పెట్టే విషయంపైన అధికార పార్టీ నాయకులు తీరు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఇప్పుడు ప్రజానీకం భద్రత కోసం సీసీ కెమెరాలు అత్యవసరం. మరి ఇందులో రెండో మాటకు చోటు లేదు. ప్రజల భద్రత కోసం ప్రభుత్వం ఇంకా దానికి మించి ఇంకొక అంశాలు ఉండవు, ఇదే ప్రాధాన్యం. మరి భద్రతా చర్యల కోసం ఎంతైనా ఖర్చు పెట్టడానికి వెనుకాడకూడదు అన్నటువంటిది వినిపిస్తుంది. మరి అయితే కడపలో అధికార పార్టీ ఎమ్మెల్యే are Madhavi Reddy, ఆమె భర్త టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు are Srinivasa Reddy ఈ కెమెరాల విషయం పైన మాటలు తీవ్ర వ్యతిరేకతను అయితే తీసుకొచ్చాయి. ఇప్పుడు టీడీపీకి చెందిన ముస్లిం మైనారిటీ నాయకుడు కుమారుడైనటువంటి యువ వైద్యుడిని సీసీ కెమెరాల కోసం 10 లక్షలు డిమాండ్ చేశారు అని, అయితే అంత సొమ్ము ఇవ్వడానికి ఆయన నిరాకరిస్తే సొంత పార్టీ అయినా అని కూడా వైద్యుడిపై చూడకుండా బెదిరింపులకు పాల్పడడం చర్చనీయాంశమైంది. ఇది బహిరంగంగా జరిగినటువంటి విషయం అంటున్నారు. మరి ఈ విషయం పైన పెద్ద ఎత్తున విమర్శలు అయితే వెల్లువెత్తాయి, వెనక్కి తగ్గలేదు. అయితే ఇంకా ఏంటంట మేము ఇట్లే చేస్తాము అని మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం ఇంకా ఆశ్చర్యం కలిగిస్తుంది. మరి కడప నగరంలో సీసీ కెమెరాలు పెట్టడం ప్రభుత్వ బాధ్యత. అధికార పార్టీ ఎమ్మెల్యే, ఆ పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు మాధవిరెడ్డి ఆమె భర్త పైన ఒత్తిడి తీసుకొచ్చారు సీసీ కెమెరాలు పెట్టాలని. అది చేత కాకపోతే కనీసం మౌనంగా ఉంటే గౌరవం. కానీ ప్రజల సొమ్ముతో ప్రభుత్వం షో చేయాలని చూడడం ఏమాత్రం సరైంది కాదు అని అంటున్నారు. మరి సీసీ కెమెరాలకే నిధులు కేటాయించకపోతే ఇక ప్రభుత్వం ఇతరత్ర అభివృద్ధి ఏం చేస్తుంది అని నిలదీస్తున్నారు. మరి ఇటీవల తిరుపతిలో పెద్ద ఎత్తున సీసీ కెమెరాల వ్యవస్థను ఏర్పాటు చేశారు. అక్కడేమీ వసూలు కోసం ఎవరిని కూడా బెదిరించినటువంటి సంగతి ఎక్కడ లేదు. అది ఎమ్మెల్యే దంపతులు గుర్తుంచుకోవాలి అంటున్నారు. నగరంలోని వైద్యులు, ఇతర రంగాల ప్రముఖులను బెదిరిస్తే నిధులు వసూలు చేయడానికి అధికారం ఇవ్వడం లేదని గుర్తుంచుకోవాలి. గతంలో ఎన్నడూ ఇట్లాంటి పరిస్థితి లేదు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైద్యులు వ్యాపారులకు అడ్డంకులు సృష్టించాలని ప్రయత్నిస్తే ఈ ప్రయత్నాన్ని విరమించాలి. ఇలా చేస్తారని తమను ఎన్నుకోలేదని వారు గుర్తించాలని, ప్రజల భద్రత కోసం సీసీ కెమెరాలను కూడా అమర్చలేని నిస్సహాయత ఉంటే ఆ పదవిలో కొనసాగడం అవసరమా అని కడప ప్రజానీకం ప్రశ్నిస్తోంది. ఇది నిజమేగా.